నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ వారు గుంటూరులో గ్రాండ్గా లాంచ్ చేశారు కదండి. నేను ఆగి కొన్ని వెరైటీస్ చూపించడానికి కారణం కూడా నేను ముందు వీడియోలో చెప్పాను. ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించింది.
అవును.
పొద్దున్న వచ్చిన జనాన్ని చూశాక, అంటే మన సబ్స్క్రైబర్స్ నేను లెక్క పెట్టలేదు కానీ ఒక 1000 బిలోలో అయితే ఉన్నారండి ఖచ్చితంగా.
అవును.
ఇంకా వచ్చారు, నేను అందరినీ కలవల మధ్యాహ్నం వెళ్ళిపోయాను, సాయంత్రం దాకా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. వాళ్ళందరికీ చాలా మటుకు ఏంటంటే కొంచెం ప్యూర్ అలా చూసుకున్నారు చాలా వరకు. అయితే ఇంత పెద్ద స్టోర్లో మొత్తం ఈ ర్యాక్స్ అన్నీ ప్యూర్లే.
అవును.
ఒకసారి ఖాళీ ఎలా చూపించు చక్కగా ఒక్కొక్క ర్యాక్ అండి. ఆ చివర వచ్చి మనకు అంతా కూడా పట్టు కదా.
అవును.
ఆ తర్వాత ఆ మూల వచ్చి మొత్తం బెనారస్, ఖతాన్,
బెనారస్, ఇక్కత్, జార్జెట్స్.
ఇక్కత్తను, మళ్ళీ నీకు నారాయణపేట బలిదాన్వే, తర్వాత జార్జెట్, జార్జెట్లోనేమో మళ్ళీ జార్జెట్ టిష్యూలు, అలా బెనారస్ వెరైటీలు.
అవును. నారాయణపేటను. హ్మ్.
ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్కటి అండి. ఇప్పుడు Mysore silks, తర్వాత ఏమో మళ్ళీ మనకి కుప్పడం శారీస్, ఆ తర్వాత లేనిదంటూ లేదు.
Mysore silks and mango silks, mashru silk, matka silk. ఇంకా అటు చూస్తున్నారు కదా ఆపోజిట్‌లో అన్నీ కూడా 4000 లోపులో మీకు పెట్టుబడి కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, ఫ్యాన్సీ కలెక్షన్ కావాలనుకున్నా అటు ఉంటాయి.
అద్భుతమైన శారీస్. నువ్వు అదంటున్నావు, మీవి హ్యాండ్లూమ్ చాలా బాగుంటాయి.
అవును.
గుంటూరులో చాలామంది ఎప్పటిెప్పటి నుంచో సెటిల్ అయిపోయి ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు, పెద్దవాళ్ళు అయిపోయి ఉండి ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరికీ కూడా హ్యాండ్లూమ్ కావాలంటే ఒకే చోట అండి, మీరు వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. నేను ఇదివరకు ఎప్పుడో 36 అన్నాను, ఇప్పుడు ఒక 100 రకాలైనా ఉంటాయి.
అవును.
ఈ పొడుగంతా మనకి ప్యూర్, ఇంకా ప్యూర్ పట్లు.
కాటన్.
ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మీరు ఏ రేటు కావాలంటే ఆ రేట్లో.
ఈ వీడియోలో అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి.
అవును.
మనకి సంక్రాంతి నెల మొదలవక ముందు చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి. సో దానికి సంబంధించి స్పెషల్లీ పట్టు శారీస్. అండ్ మనం ఏంటంటే అక్టోబర్ 5th వరకు ప్రతి పట్టు చీర మీద కూడా చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి చీర అద్భుతంగా ఉంది. ఎవరికి బడ్జెట్ తగ్గట్టు వాళ్ళకి పెట్టాము కలెక్షన్స్. సో ఇంకా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఇంకొకటి ఏంటంటే మీరు శుభకార్య నిమిత్తం వస్తే మీరు పెట్టుబడి పట్టు చీర నుంచి, మీరు కట్టుకునే పట్టు చీర నుంచి అన్నీ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే పెట్టుబడి చీరలు కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే నేను శతమానం వారి అన్ని బ్రాంచులకి వెళ్ళానండి ఓపెనింగ్స్. ఇది చాలా పెద్దది భాగ్యశ్రీ, మాల్లా పెట్టారండి.
అవును.
అంటే దేనికి దానికి సెక్షన్స్. నాకైతే రాజమండ్రి బొమ్మనా బ్రదర్స్ గుర్తుకొస్తారు ఒకప్పుడు. సో ఇవన్నీ మనకి కొత్త కొత్త డిజైన్స్ కదా.
ఫస్ట్ అయితే చెప్పాం కదా ఎవరికి బడ్జెట్ తగ్గట్టు వాళ్ళకి చూపిస్తాను.
అవును.
70% ఆఫర్లో కంచిపట్టు శారీస్ కూడా ఒక 4 చూపిస్తే బాగుందని అందరూ అనుకుంటారు.
ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే అందరూ కాస్ట్లీ అనుకోకపోవచ్చు.
సో ఫస్ట్ చూపించేది ప్యూర్ బ్రైడల్ పాడియా, 2 గ్రామ్స్ జరీ యూజ్ చేసిన శారీస్. స్పెషల్లీ గుంటూరు బ్రాంచ్ కోసం మనం 35,000 రూపీస్ అమ్మేది 70% ఆఫర్లో 10,500కి ఇస్తున్నాం.
10,500లో పెళ్లి కూతురికి ఎంత బాగుంది, మధ్యలో గోల్డ్ వచ్చి కదా.
గోల్డ్ వచ్చి బోత్ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ కుట్టు బార్డర్స్, గ్రీన్ కలర్తో పళ్ళు, మిడిల్లో కూడా చూస్తే కనుక మీకు డిజైన్ చాలా క్లాసీగా వచ్చిందండి.
మంచి గోల్డ్ జరీ తోటి. అవును, అసలు 10,500కి ఎక్కడా రాదండి, అది మాత్రం నేను చెప్పగలను.
అవును. అండ్ నెక్స్ట్ సారీ ఇది కూడా అదే ప్రైజు, లైలాక్ షేడ్లో రిసెప్షన్ వేర్గా చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా సూపర్ ఉంటుందండి.
అవును, హాయిగా 10,500కి పెళ్లి కూతురికి ఇలా వెళ్ళిపోతే మిగిలిన పెట్టుబడి చీరలకి మీరు చక్కగా ఆ ఫ్లోర్లో అటువైపు ఉన్న శారీస్ తీసేసుకోవచ్చు. ఇది అద్భుతంగా ఉంది.
ఇవి లిమిటెడ్ కలెక్షన్ అండి, ఓన్లీ గుంటూరులో మాత్రమే ఉన్నాయి. సో అది కూడా అక్టోబర్ 5th వరకు మీరు రాగలిగితే ఇలాంటి అద్భుతమైన చీరలు
మిగతా స్టోర్లో లేవు. ఇది చాలా బాగుంది.
తీసుకెళ్ళొచ్చు. కాఫీ కలర్లో వింటేజ్ లుక్లో చాలా బాగుందండి.
పాడియా శారీస్ మంచి క్వాలిటీ తోటి చక్కగా లైట్ వెయిట్ తోటి సూపర్ ఉన్నాయండి. అన్నీ కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది లేకుండా ఇంటర్లాక్ వీవింగ్. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 10,500.
500. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, మిడిల్లో మీనా వీవింగ్ బుటీస్ అండ్ కింద వచ్చేసరికి టొమాటో పింక్ కలర్ బార్డర్తో ఎంత క్లాసీగా ఉందో.
అవును.
సో ఇలా ఈ ర్యాక్లో ఇలా ఉన్నాయండి.
సో మీరు
ఇవన్నీ కూడా అక్టోబర్ 5th వరకు మీకు అవైలబుల్గా ఉంటాయి.
అవును
కుదిరినంత తొందరగా స్టోర్ని విజిట్ చేయండి. ఫస్ట్ డే రెస్పాన్స్ అయితే అల్టిమేట్ రెస్పాన్స్. మాకు టైం కుదరక 11 o'clock video చేస్తున్నాం.
అవును కదా, ఎంత బాగుందో అసలు. ఇలా 10,500 ఇవి మాత్రం బంపర్ ఆఫర్ అండి. మీరు చక్కగా ఈ 5వ తారీఖులోపు తీసుకుంటే మీకు 10,500కే పాడియా పట్టు సారీ ప్రతిదీ బాగుంది. మీరు ముట్టుకుంటే మీకే తెలుస్తుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి ఆఫరే చూపించేసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి అసలు మన దగ్గర పట్టులో ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతమైన పీస్ అండి.
అవును,
కంప్లీట్ మా మాస్టర్ డిజైనర్స్ చేత డిజైన్ చేయించిన శారీస్. ఫస్ట్ శారీ రెడ్ శారీ చూడండి ఎంత బాగుంది.
చాలా బాగుంది. చక్కగా జామ్దాని వీవింగ్ లాగా మంచి వీవింగ్ స్టైల్ వచ్చింది. పట్టు కూడా కొత్త శారీస్ అండి, మగ్గం నుంచి వచ్చినవి హాయిగా.
మేము హైదరాబాద్లో కంచిపట్టు శారీస్ మీద 25% ఆఫర్ ఎప్పుడు పెడతామని, వీడియో ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారండి. ఇప్పుడు గుంటూరులో అలాంటి ఆఫర్ కూడా నడుస్తుంది.
గుంటూరు ఒకటే కొత్తగా షాప్ లాంచ్ అయింది కాబట్టి గుంటూరు వరకే మరి ఈ ఆఫర్స్ ఉన్నాయండి.
గుంటూరు ఒక్కటి
శుభకార్యాల వారు యూజ్ చేసుకోవచ్చు,
22,000 రూపీస్ ఉన్నది 25% ఆఫర్లో అండి. ఇంకా ఈ చీర మీ ఎంతకొస్తే ఇంక మీరు అర్థం చేసుకోండి.
మీరే లెక్కేసుకోవచ్చు.
22,000ది 25% ఆఫర్ ఇస్తాం.
అవును, ఇది బాగా నచ్చింది నాకు.
అండ్ నెక్స్ట్ orange,
అది కూడా బాగుందండి. ఆరెంజ్కి మంచి Brinjal కలర్లో వచ్చింది, చాలా బాగుంది.
purple.
నెక్స్ట్ వచ్చి ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి, అలా తీసేసుకోవచ్చు.
పింక్ కలర్,
మంచి పింక్ అండ్ రెడ్ మిక్స్డ్, మొత్తం మీనాకారి కంచి బోర్డర్ కదా, వీటి మీద ఫ్లాట్ 25.
చాలా బాగుంది.
ఇప్పుడు మనం రెడ్ చూసాం కదా, రెడ్లో బ్లూ.
ఎస్, రామా బ్లూ.
చాలా అందంగా ఉంది శారీ.
మీ దగ్గర ఈ కలర్ శారీ ఉంటది కదా, ప్యూర్ కాది, నాకు ఎంత బాగా నచ్చుద్దో కలర్.
అవును,
చాలా బాగుంటుందండి. కొంతమంది ఏంటంటే కలర్ చూసి మనకి ఎలా ఉంటుందో చాలా అందంగా.
లేదు లేదు, కడితే చాలా బాగుంటుంది,
ట్రై చేయండి ఒకసారి. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. పట్టు చీరలు చాలా బాగున్నాయి. పట్టు చాలా బాగున్నాయి. మంచి కంచి బోర్డరు చక్కగా. ఇది మనకి బుట్టి స్టైల్ తోటి చాలా బాగా వచ్చింది.
ప్రైస్ చెప్దామండి, మేము ప్రైస్ చెప్పకుండా ఇంకో మాటలో పడి వెళ్ళిపోతున్నాం. 24,000, ఇది కూడా 25% ఆఫర్లో వస్తుంది.
మంచి ధరలో వస్తుంది. ఇది ఇంకా మాటలు, ఇది బ్యూటిఫుల్ అండి. బెనారసీ చీర స్టైలే నన్ను అడిగితే. బార్డర్ అంతా చక్కగా మీనాకారి, అద్భుతంగా ఉంది చీర. ఓపిక్గా చూడండి, కంగారు పడిపోయి కాకుండా శుభకార్యాలు ఉన్నవారు మీరు చక్కగా ఓపిక్గా చూసుకోండి. ఒక్కొక్క చీర మీద కూడా మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. పెద్ద పట్టు చీరల మీద అయితే మీకు 25 ఉన్నాయి. పాడియా శారీస్ అయితే 70% దాకుండి 10,500 ఓన్లీ. మనం గుంటూరులో ఉన్న కొత్త స్టోర్లోనే, ఇంకా మిగతా బ్రాంచెస్లో లేదు.
ఇది రామా బ్లూ కలర్కి పర్పుల్ కలర్ అండి. ఇది కూడా 24,000, 25% ఆఫర్లో వస్తుంది.
ఇది బాగుంది ఆరెంజ్ కదా. ఈ ఆరెంజ్ కలర్ అద్భుతంగా ఉందండి. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది.
పికాక్స్.
నీట్గా పికాక్ డిజైన్ చాలా అందంగా చేశారు. తోక పికాక్ తోక చక్కగా ఎంత అందంగా ఉందో అసలు.
అండి చూడండి మేడం.
ఇది మనకి కంచి వింటేజ్ పట్టు స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా చక్కగా చెక్స్.
పెళ్లి కూతురు తల్లులకి సూపర్.
సూపర్ అసలు. పెళ్లి కూతురు ఎవరైనా కట్టచ్చు. నువ్వు బార్డర్ చూసావా ఎంత బాగుందో? వీవింగ్ కూడా మాస్టర్ వీవర్స్ ఏమో చాలా అందంగా వచ్చింది. అసలు బ్యూటిఫుల్ శారీస్ అండి ఇలాంటి శారీస్ అన్నింటి మీద.
కంప్లీట్ మాస్టర్ వీవర్స్ చేత వీవ్ చేయించిన శారీస్. సో అసలు ప్రతి చీర కూడా అద్భుతంగా ఉంటుందండి. నెక్స్ట్.
సో నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇవి డిజైనర్ శారీస్ కదా?
అవును, నీ లెంగ్త్ మనకి పైతానీ స్టైల్ బార్డర్ వచ్చి ప్యూర్ మనకి జరీ కోటాలో వీవింగ్ వస్తుంది కదా.
నువ్వు పైతేనే అంటున్నావు కానీ నాకైతే జామ్దాని కనబడుతుంది.
ఎస్, జామ్దాని.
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 జామ్దాని వీవింగ్ హాఫ్ వరకు వచ్చిందండి. పూర్తిగా డిజైనర్ శారీ అంతే.
ఇదిగోండి, ఎంత బాగుంటుందో శారీ.
చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళికి కావాల్సిన పిల్లలు, లేకపోతే మన భాగ్యశ్రీ వయసులో ఉన్న పిల్లలు చక్క ఇట్లా కట్టుకోవచ్చు.
ఇది 27,000. దీని మీద కూడా 25% ఆఫర్ వస్తుంది.
బాగా తగ్గుతుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత స్మూత్గా, ఎంత షైనింగ్గా, అద్భుతంగా ఉంది. ఎక్కడ తెస్తారబ్బా అసలు డిజైన్స్? మనం నెల్లూరు ఓపెనింగ్కి గజముఖ బార్డర్ చూసామా, అసలు ఏమైనా ఆర్డర్లు వచ్చాయండి వీళ్ళకి. ఇది అలా ఉంది. మళ్ళీ చూడండి, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా అందంగా చేశారు వీవింగ్. ఈ పైన వచ్చేటప్పటికి ఇంకా అందంగా ఉంది. మొత్తం మనకి నాకు ఎలా ఉందంటే బెనారసి శారీలా. బ్లౌజ్ మంచి designer blouse.
Lavender pink.
Beautiful sari అండి ఇది.
బ్లౌజ్ చూడండి ఎంత
పట్లు చాలా బాగున్నాయి. మామూలుగా అసలు నన్ను అడిగితే హైదరాబాద్ను మించిన కలెక్షన్ పెట్టారు వీళ్ళు.
అమ్మా! అండ్ నెక్స్ట్ ఇది సీ గ్రీన్.
ఇది ఇంకా అద్భుతంగా ఉంది.
సారీ, సీ బ్లూనే, సీ గ్రీన్ కూడా సీ బ్లూనే చాలా బాగుంది.
అసలు డిజైనర్ శారీస్ మనకి హైదరాబాద్లో కూడా మనం లేవు కదా, కొత్తగా.
కొత్తగా పెట్టాం అసలు గుంటూరా మజాకనా.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు ఆరెంజ్ బాగా ఇష్టపడుతున్నారు. అదే స్టైల్లో మనకి ఆరెంజ్కి చక్కగా మీనాకారి వీవింగ్ బోర్డర్ వచ్చి శారీ అంతా. వీటి మీద ఏంటంటే మనకి ఫ్లాట్ 25 ఉంది కాబట్టి మీరు ధర మీద ఎంత తగ్గుతుందో చూసుకుని మీరు దాని ప్రకారం తీసుకోవచ్చు. ఇది మిడిల్ అంతా మన సారీ పళ్ళు అంతా ఇలా వస్తుంది. మిడిల్లో మీకు చక్కగా ఈ వీవింగ్ వస్తుంది.
అవును.
ఇదైతే చాలా డిమాండ్గా ఉందండి ప్రస్తుతం ఇది.
అవును. జామ్దాని వీవింగ్
ఈ Jamdani weaving complete light weight, కొంచెం అట్లా పట్టుకో, లైట్ వెయిట్ అసలు
అసలు ఎవరికైనా బాగుంటుందండి. సింగిల్ పళ్ళు పెట్టుకున్నా బాగుంటుంది, మీరు స్టెప్స్ పెట్టుకున్నా.
చూపించడం పాపం వదలట్లేదు అసలు ఈ చీరలు.
అవును.
ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
ఇది చూడండి మరి వింటేజ్ లుక్లో.
నాకు ఇదైతే బాగా నచ్చింది, అసలు అద్భుతంగా ఉంది ఈ చీర చాలా.
అవును, కడితే భలే ఉంటుంది.
అసలు అమ్మాయి రిసెప్షన్ టైంకి కడితే అసలు మామూలుగా ఉండదండి, లేకపోతే మదర్ అట్లా కూడా కట్టచ్చు. చాలా అసలు బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ మనకిది రంకట్ స్టైల్లో వచ్చిందండి.
అవును.
అయితే కంచిపట్లు ఇలా వచ్చినప్పుడు చాలా వరకు కూడా ఇవి రంగ్ కంచి అని అంటున్నారట. సో అలా కొత్తగానండి, ఎంత బాగుందో అసలు, మంచి కంచి బోర్డరు. ప్రతి చీర మీద కూడా మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది.
25% డిస్కౌంట్ వస్తుంది. వీలైనంత తొందరగా వీడియో వేసేయండి.
అలాగే తప్పకుండా, ఎందుకంటే స్టోర్కి వచ్చేవారికి ఒక అవగాహన ఉంటుంది కదా, ఏ ఏ చీరలు ఉన్నాయి ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను.
అందుట్లోనూ అక్టోబర్ 5th వరకే ఈ స్పెషల్ ఆఫర్ కదా.
అవును, శుభకార్యాలు ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది.
సో చూడండి.
ఇంకా ఆ ర్యాక్లో ఉన్నాయి, అక్కడికి కూడా రండి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇదండి. ఇదంతా కూడా మొత్తం మనకి మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది. ఈ శారీస్ మీద కూడా మనకి డిస్కౌంట్ ఉంది. ఇవన్నీ కూడా 31,999 దాకా ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి చక్కగా. ఇదంతా కూడా మాస్టర్ వీవర్స్ మాత్రమే తయారు చేసే శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇవి రిచ్గా మనకి ఇలా పళ్ళు వస్తుందండి. క్వాలిటీ బాగుంటాయి, మంచి పట్టు చీరలు. హైదరాబాద్లో అయితే చాలా వరకు శుభకార్యాలు ఉన్నవారు వీళ్ళ స్టోర్లోనే తీసుకుంటారు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ స్టైల్లో అద్భుతంగా ఉంది. 31,999 ఉంది. దీని మీద ఫ్లాట్ 25% అంటే ఇంచుమించుగా మనకి 6 6ను 1500, 7,500 పైన తగ్గుతుంది. ఇక ఆ తర్వాత కూడా చూపిస్తాను. ఇలా వర్క్వి పేటెడ్ పాయింట్ వర్క్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. కొత్త స్టాకు, ఎక్కడ నలిగి లేవు. ఈ చీరలకి ఇప్పుడు ఏంటంటే చాలామంది హైదరాబాద్ వరకు వస్తున్నారు. ఇప్పుడు మీకు హైదరాబాద్ దాకా అక్కర్లేదండి, వీళ్ళ దగ్గర మీరు చక్కగా ఇక్కడ తీసేసుకోవచ్చు.
ఈ శారీ మనకి 44,999, చాలా తక్కువ ఉంది. ఎందుకంటే 60 వరకు కూడా ఇవి సేల్ అవుట్ చేస్తున్నారు. దీని మీద మీకు ఫ్లాట్ 25% ఉంది. మీకు శారీ అంతా ఇలా వస్తుంది, మొత్తం వర్క్, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు గోల్డ్, పూర్తిగా గోల్డ్కి పేటెడ్ పాయింట్ వర్క్ ఇచ్చారు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. నేను ఏంటంటే కొన్ని మాత్రమే చూపించాను, ఒక్కొక్కటే చూపిస్తున్నాను. సో మీరు స్టోర్కి వచ్చినప్పుడు ఒకసారి అడగండి, అడిగితే వాళ్ళు అలా చూపిస్తారు. ఇది ఎక్సలెంట్ అండి శారీ, ఎంత బాగుందంటే చీర పెళ్లి కూతురికి అద్భుతంగా ఉంటుంది. ఇదైతే ఇంచుమించుగా ఒక్క రూపాయి తక్కువ 60,000 అండి ఈ చీర, 60,000. ఈ బార్డర్ చూసారు కదా, మీనాకారి వీవింగ్ తోటి చాలా అద్భుతంగా నేశారు. ఈ కంచి బార్డర్ మనకు సాధారణంగా కింద ఉంటుంది, ఈ బార్డర్ ఇక్కడ వస్తుంది. కానీ చాలా డిఫరెంట్గా చక్కగా పైన ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ మన కంచి బార్డర్ వస్తుంది. శారీ అంతా గోల్డ్ జరీతోటి చాలా అందంగా ఉందండి, డిజైనర్ శారీ. ఇప్పుడు మీకు ఇది బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ శారీస్ ఏంటంటే మీకు ఈ నెల 5 వరకు, అంటే అక్టోబర్ 5 వరకు మీకు ఇంచుమించుగా వీటి మీద ఫ్లాట్ 25% ఉంది కాబట్టి మీరు హాయిగా పర్చేజ్ చేసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. ఇంక ఈ గోల్డ్ శారీ చూడండి, ఇది ఎంత బాగుందో. అంత మీనాకారి వీవింగ్, చక్కగా చాలా అందంగా లత డిజైన్ ఇచ్చినేమో, చీరేమో గోల్డ్ తోటి వీవ్ చేస్తారు, గోల్డ్ దారాలతోటి. తర్వాత మనకి మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ క్రీపర్ స్టైల్లో ఇచ్చుకుంటూ మీనాకారి ఇచ్చారు. అద్భుతమైన చీర అండి. ఈ చీర కూడా రేట్ చెప్తాను నేను మీకు. ఇది 27,999కి వస్తుంది, అంటే 28 అండి. దీని మీద మీకు 25% డిస్కౌంట్ ఉంది. ఇంచుమించు 6,000 పైనే తగ్గిపోతుంది, మంచి ధరలో వస్తుంది. ఇక తర్వాత వింటేజ్ పట్టు ఎంత బాగుందో చూడండి. నేను హైదరాబాద్లో ఎక్కువగా ఈ వింటేజ్ పట్టుని బాగా సపోర్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఇవి మాస్టర్ వీవర్స్ మాత్రమే తయారు చేస్తారు. సో ఎంత అందంగా ఉందో చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ పట్టు శారీ. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా అందంగా ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని ధర కూడా చెప్తాను ఉండండి. ఇది ఎంతవరకు ఉంది? ఇది 36,000 ఉందండి. దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 25% అంటే ఆల్మోస్ట్ మీకు చాలా వరకు తగ్గుతుంది, 30 బిలోలోనే వచ్చేస్తుంది. ఇదైతే ఎంత లైట్ వెయిట్ ఉందండి శారీ, ఎంత గోల్డ్ చెక్స్ తోటి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టితోటి చాలా చక్కగా వచ్చింది. ఇక ఆ తర్వాత ఇది చూడండి ఎంత బాగుంది. రెండు వైపులా గ్రీన్ బార్డర్ మీకు చక్కగా చాలా అందంగా వచ్చింది. మిడిల్ అంతా కూడా చక్కగా బుటీ స్టైల్ తోటి చాలా బాగుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీరు ఒక్కొక్కటి నేను చూపించాను కదా, కేవలం మన సబ్స్క్రైబర్ల కోసమే అంతే. నన్ను పర్సనల్గా కూడా అడిగారు, మేడం మాకు వీడియోలో చూపిస్తే ఒక ఐడియా ఉంటుందండి అని, అందుకోసం మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు పిక్ తీసుకుని స్టోర్కి వచ్చినప్పుడు చూసుకుని చక్కగా తీసుకోండి. ఇది ఎంత అందంగా ఉందో శారీ, ఇది 28,000 మాత్రమే.
అమ్మాయికి రిసెప్షన్ టైంకి బ్యూటిఫుల్ శారీ అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే స్టోర్కి వచ్చేటప్పటికే మీరు ఒక అవగాహనతో రావచ్చు అనమాట. ఇది చూడండి, మిడిల్ అంతా కూడా చాలా అందంగా గోల్డ్ డిజైన్ చేశారు. రెండు వైపులా ఈక్వల్గా బోర్డర్ వచ్చింది. ఇది కూడా మీకు 28,000 ఉంది. దీని మీద మీకు ఏంటంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఇలా నెక్స్ట్ ప్రతి చీర మీద కూడా నేను శతమానం వారి అన్ని స్టోర్లకి వెళ్తున్నానండి. ఆల్మోస్ట్ అన్ని స్టోర్లు షూట్ చేస్తూ ఉంటా. కానీ ఇక్కడున్న ఎక్స్క్లూజివ్ పట్టు చీరల కలెక్షన్ మిగతా చోట్ల లేదండి. చాలా బాగుంది, చాలా ఎక్కువ మంచి కలెక్షన్ పెట్టారు. విత్ మీనాకారి వీవింగ్ తోటి వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా ఒకటేంటంటే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. నాకు ఇంకెన్ని తీసినా కూడా తనివి తీరట్లేదు. ఇందులో ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇంక ఇలా అన్నీ కూడా మొత్తం మనకి వింటేజ్లో ఉన్నాయి, మీనాకారి వీవింగ్లో ఎక్కడా లేనటువంటి వెరైటీస్ నాకైతే చాలా బాగా నచ్చాయండి. చాలా బాగున్నాయి. సిటీ కంటే కూడా చాలా మంచి కలెక్షన్ అయితే వీళ్ళు పెట్టారు. ఇది చూడండి, లాస్ట్గా చూపిస్తాను, ఎందుకంటే ఎన్ని చూపించినా నాకు తనివి తీరట్లా. బ్యూటిఫుల్ శారీ అండి. సినిమా యాక్టర్ శ్రీదేవి గారు కట్టారు ఇట్లా వింటేజ్ కలెక్షన్లో ఇంత బిగ్ బార్డర్ తోటి. అంటే మనకి మోకాలు దాకా కొంచెం హైట్ ఉన్న అమ్మాయి కడితే అత్యద్భుతమైన శారీ అండి. చాలా బాగుంది. మిడిల్ మీకు నెమలకంఠం రంగు ఇచ్చి మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చి ట్రెడిషనల్ కుట్టు బార్డర్ తోటి వచ్చింది. ఇది ధర చెప్తాను, నాకైతే బాగా నచ్చిందండి. ఇది 40,000. నేను అనుకున్నాను ఇంచుమించు 40-45 దాకా ఉంటుంది అని అనుకున్నా. 40,000 ఉంది. ఇప్పుడు మీకు 5వ తారీఖు అంటే అక్టోబర్ 5th లోపు మీరు పర్చేజ్ చేసుకుంటే శుభకార్యాల నిమిత్తం ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది కాబట్టి చక్కగా మీరు పర్చేజ్ చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే అప్ టు 70 ఉంది. సో మీకు మంచిగా తగ్గుతాయి, ఖచ్చితంగా మంచి రేటుకి అయితే వస్తాయి. అలాగే కొత్త స్టోరు, కొత్త కలెక్షన్ శతమానం సిల్క్స్ వారు ఇక్కడ ఏంటంటే చాలా బాగా మంచి ధరలు అయితే పెట్టారు. రెండు వైపులా కూడా చాలా బాగున్నాయండి. మనకు పెద్ద పెద్ద ఫ్లోర్స్ ఇచ్చేసారు ఏకంగా. అంటే ప్యూర్ అంతా ఒకవైపు, ఫ్యాన్సీ అంతా ఒకవైపు అట్లా ఇచ్చారు. సో వన్స్ ఇక్కడికి వచ్చేస్తే పెళ్లి కూతురు కావాల్సిన పెళ్లి చీరలు, పెళ్లి కూతురు కట్టుకోవాల్సిన డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. అసలు జార్జెట్లో కానీ ఆర్గంజాలో కానీ చాలా కొత్త వెరైటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెద్ద స్టోరు చక్కగా. ఇవి అయిపోయాక మీరు రిటర్న్ గిఫ్ట్స్కి అంటే వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి ఉంచడానికి పెట్టుబడి చీరలు మీకు హాయిగా 500 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి ముఖ్యంగా శతమానం వారి దగ్గర ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ కూడా ట్రై చేయండి. ఇంట్లో పెద్దవారు ఉంటారు, అమ్మ అత్త లేదా అమ్మమ్మ నానమ్మ అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళే కట్టుకునే బొబ్బిలి కాటన్లు ఇలాంటివి కొన్ని రకాల కాటన్స్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి వాళ్ళకి. ఆ చీరలు మీకు చక్కగా ఇక్కడ దొరుకుతాయి. సో పెద్దవారికి కావాల్సిన చీరలు, శుభకార్యాలకి కావాల్సిన చీరలు అలా మీరు చక్కగా ప్లాన్ చేసుకుని మీరు షాపింగ్ చేసుకోవచ్చు. శతమానం సిల్క్స్ గుంటూరులో లాంచ్ అయింది. నాకైతే బాగా నచ్చిందండి. అన్ని స్టోర్ల మీద కూడా నచ్చింది, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. ప్రతి పట్టు చీర కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి, మంచి జరీతో ఉన్నాయి, ప్లస్ మంచి డిస్కౌంట్తో కూడా ఉంది. దాని ప్రకారం మీరు హాయిగా ప్లాన్ చేసుకుని కూల్గా, నేను ఒక్కొక్క వెరైటీ చూపించాను కాబట్టి మీరు హాయిగా ప్లాన్ చేసుకుని మీరు షాపింగ్ చేసుకోండి. అలాగే గుంటూరులో నన్ను ఆదరించిన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ఇవాళ నిజంగా ఒక 1000 మంది పైనే కలిశానండి. నాకు చాలా, నేను అసలు మీట్ పెట్టానేమో అనుకున్నాను, అలా అనిపించేసింది. ఎన్ని ఫొటోస్, అలసట అయిపోయింది నాకైతే. సో అందరికీ కూడా thank you, thank you so much అండి. మరి మరొకసారి తప్పకుండా మీ ఊరు వస్తాను, మిమ్మల్ని అందరినీ కలుస్తాను. Thank you.